Hi, hello, నమస్తే, welcome to Manam TV. Raghuramakrishna Raju గారు కస్టోడియల్ టార్చర్ కేసులో తనపై దాడి చేసింది ఎవరు అనేది గుర్తుపట్టారు. మరియు మీడియా ముందుకొచ్చి A1 A2 పై విచారణ ఎప్పుడు అని కూడా ప్రశ్నిస్తున్నారు. అసలు దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, రఘురామకృష్ణరాజు గారు మీడియా ముందుకొచ్చి A1 A2 మీద విచారణ ఎప్పుడు అని కూడా అడుగుతున్నారు. నెక్స్ట్ A3గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళ మీద విచారణ జరిగితే A3లో ఉన్న జగన్మోహన్ రెడ్డి మీద ఏమైనా ప్రభావం ఉంటుందా? దీనిపైన మీ విశ్లేషణ అంటే ఏం చెప్తారు సార్?
నిన్న రఘురామకృష్ణరాజు గారి మీద జరిగిన కస్టోడియల్ టార్చర్ కేసులో ఐడెంటిఫికేషన్ పీరియడ్ జరిగింది. అంటే ఆయన్ని అరెస్ట్ చేసి గుంటూరు సిఐడి కార్యాలయంలో కస్టోడియల్ టార్చర్కి గురి చేసిన సందర్భంగా తనని హత్య చేయడానికి ప్రయత్నం చేశారు అని చెప్పని ఆయన హత్యాయత్నం కేసు నమోదు చేశారు. ఆ హత్యాయత్నం కేసు నమోదు చేసిన దాంట్లో చాలా కీలకమైన ఆరోపణలు ఉన్నాయి. ఆయన ఒక సిట్టింగ్ లోక్సభ సభ్యులు. ఆయన్ని ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో కాకుండా ఆయన అరెస్ట్ చేసి గుంటూరు సిఐడి కార్యాలయానికి తరలించి, ఆ తరలించిన సందర్భంలో కూడా ఆయన మీద దారుణంగా కస్టడీల్ టార్చర్కి గురి చేశారు. ఆయన అప్పటికి కొద్ది మాసాల క్రితమే బైపాస్ సర్జరీ చేయించుకొని రికవరీలో ఉన్నారు. ఆ రికవరీలో ఉన్న ఆయన మీద ఒక హెవీ వెయిట్ ఉన్న పర్సనాలిటీ, దాదాపు 100-120 కిలోలు బరువు ఉన్న వ్యక్తిని ఈయన్ని వెలికలా పడుకోబెట్టి అతన్ని ఈయన గుండెల మీద కూర్చోబెట్టి గుండెల మీద గుద్దిచ్చారు. అంటే క్లియర్గా నన్ను హత్య చేయడానికే ప్రయత్నం చేశారు. బై గాడ్స్ గ్రేస్ నేను తప్పించుకున్నాను. వాళ్ళ దాడిలో నా ప్రాణాలు కోల్పోలేదు, కానీ నేను తీవ్ర గాయాల పాలయ్యాను అనేది ఆయన సుదీర్ఘ న్యాయ పోరాటం చేస్తూ వస్తూ చేస్తున్న ఆరోపణ. వాస్తవంగా ఆయనకున్న, అంటే పబ్లిక్ రిప్రజెంటేటివ్గా లోక్సభ సభ్యుడిగా ఆయనకున్న హోదా, ఆయనకున్న ఆర్థిక వనరులు, ఆయనలో ఉన్న ఫైటింగ్ స్పిరిట్ ప్రాతిపదికగా ఆయన ఇష్యూను సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్ళగలిగారు. కానీ అదే ఒక సామాన్యుడైతే అంతగా వ్యవస్థలతోటి ఘర్షణ పడగలిగేంతటి పోరాట పటిమ ప్రదర్శించే స్థైర్యం ఉండదు. ఇక్కడ గమనించుకుంటే రఘురామకృష్ణరాజు గారిని ఆయన పుట్టినరోజు నాడు అరెస్ట్ చేశారు. వాస్తవంగా ఆ కేసులో ఎన్ని కీలక మలుపులు ఉన్నాయనంటే, ఆయన హైదరాబాద్లో ఉంటున్నారు. హైదరాబాద్లో నివాసం ఉంటున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు హైదరాబాద్లో రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేయాలి అని అంటే మొట్టమొదటిగా వాళ్ళు రఘురామకృష్ణరాజు గారి నివాసం ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుందో ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్ అప్రోచ్ అవ్వాలి.
మీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న సో అండ్ సో వ్యక్తిని మేము సో అండ్ సో కేసులో అరెస్ట్ చేయబోతున్నాం, మా దగ్గర ఉన్న అరెస్ట్ వారెంట్ ఇది, మీరు మాకు సహకరించండి అని చెప్పని రఘురామకృష్ణరాజు గారి నివాసం ఉండే గచ్చిబౌలి పోలీసులు మొట్టమొదటి అప్రోచ్ అవ్వాలి. గచ్చిబౌలి పోలీసుల సమక్షంలో రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేయాలి.
అవును సార్.
రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసిన తర్వాత మొట్టమొదట గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధి ఏ కోర్టుకు వస్తుందో ఆ కోర్టులో రఘురామకృష్ణరాజు గారిని ప్రొడ్యూస్ చేయాలి. ప్రొడ్యూస్ చేసి మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు, ఆంధ్రప్రదేశ్లో ఇతని మీద సో అండ్ సో పోలీస్ స్టేషన్లో పలానా కేసు నమోదయ్యింది, ఆ కేసు దృష్ట్యా ఇక్కడ మేము ఆయన అదుపులోకి తీసుకున్నాం, కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తరలించడానికి మాకు ట్రాన్సిట్ వారెంట్ ఇవ్వండి అని చెప్పని కోర్టు నుంచి అనుమతి తీసుకుని అప్పుడు ఆయన అక్కడ తరలించాలి. ఈ ప్రొసీజర్ ఏది ఫాలో కాల. ఇక్కడ గచ్చిబౌలి పోలీసులను అప్రోచ్ అవ్వాలా, గచ్చిబౌలి పోలీసుల సమక్షంలో అరెస్ట్ జరగల. ఎకాఎకిన ఆంధ్రప్రదేశ్ నుంచి పోలీసులు వచ్చేశారు. ఆయన పుట్టినరోజు నాడు ఆ వేడుకలు జరుపుకుంటున్న సందర్భంలో ఆయన ఇంట్లోకి జొరబడిపోయారు, ఆయన అదుపులోకి తీసుకున్నారు. మనకి ఆ వీడియో ఫుటేజ్లు ఇప్పటికీ ఉన్నాయి. బలవంతాన మ్యాన్ హ్యాండిల్ చేస్తూ ఆయన్ని ఇట్లా పుష్ చేసి ఆయన బైపాస్ సర్జరీ చేయించుకున్న ఆయన లోక్సభ సభ్యుడు, ఆయన్ని ఒక థర్డ్ గ్రేడెడ్ అంటే ఒక క్రిమినల్ ఎలా హ్యాండిల్ చేస్తారో అలా హ్యాండిల్ చేస్తూ తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళింది కాక దారుణాతి దారుణంగా కస్టడీల టార్చర్కి గురి చేశారు. ఆ గురి చేస్తూ దాన్ని వీడియో కాల్ ద్వారా వేరే ఎవరికో లైవ్ స్ట్రీమింగ్ ఇచ్చారు. ఈ వీటి నేపథ్యంలో పైగా ఆయనకి జరిగిన ఈ కస్టడీల టార్చర్ అంశం గుంటూరు జనరల్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు జనరల్ హాస్పిటల్ డాక్టర్స్ని మేనేజ్ చేసి తప్పుడు రిపోర్ట్లు ఇప్పించారు. ఆయన మీద అసలు అటువంటి అంటే మ్యాన్ హ్యాండ్లింగ్ జరగలేదు, ఆయన మీద కస్టడీ టార్చర్ జరగలేదు, ఆయన ఫుల్ హెల్దీగా ఉన్నాడు అని చెప్పని తప్పుడు రిపోర్ట్లు ఇప్పించారు. ఆయన హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు నుంచి ఇష్యూ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు హైదరాబాద్లో ఉన్న ఆర్మీ హాస్పిటల్ డాక్టర్స్ని, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకుండా ఆర్మీ హాస్పిటల్ డాక్టర్స్ని వెరిఫై చేసి నిర్ధారణ చేసి రిపోర్ట్ ఇవ్వమన్నారు. ఆర్మీ హాస్పిటల్ డాక్టర్స్ నిర్ధారణ చేసి ఆయన శరీరం కస్టడీ టార్చర్కి గురైనట్టుగా రిపోర్ట్ ఇచ్చిన మీదట సుప్రీంకోర్టు నుంచి ఆయనకు బెయిల్ రావడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఇన్ని అఘాయిత్యాలకు పాల్పడ్డ పోలీసులు ఆ రోజు ఈయన నా మీద హత్యాయత్నం జరిగింది, ఈ చేసిన పోలీసు అధికారుల మీద నేను కేసు పెడతా అన్న ఆలకించేది ఎవరు?
అవును.
అసలు ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అడుగుపెట్టనీలా, ఆయన నియోజకవర్గానికి కూడా అడుగుపెట్టనీలా. సాక్షాత్తు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా ఈయన ఈ నియోజకవర్గ పరిధిలో అల్లూరి సీతారామరాజు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి హాజరవుతుంటే ప్రోటోకాల్ ప్రకారం ప్రధానమంత్రి పాల్గొంటున్న కార్యక్రమంలో స్థానిక పార్లమెంట్ సభ్యుడిగా పాల్గొనే హక్కు ఆయనకున్నా కూడా ప్రోటోకాల్ లిస్టులో నుంచి ఆయన పేరు తీసేశారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం అంత నిర్దయగా వ్యవహరించింది. ఇటువంటి పరిస్థితుల్లో ఆ రోజు కస్టోడియల్ టార్చర్ జరిగినప్పుడు పోలీస్ అధికారులే కాకుండా నాటి సిఐడి అడిషనల్ డీజీగా ఉన్న పివి సునీల్ కుమార్ గారి ఆంతరంగికుడిగా ఉండి ప్రస్తుతం గుడివాడ శాసనసభ్యుడు వెనిగళ్ల రాముకి సన్నిహితుడిగా చలామణవుతున్న కామేపల్లి తులసిబాబు అనే అతను ఈ కస్టోడియల్ టార్చర్లో పాల్గొన్నాడు. ప్రైవేట్ వ్యక్తి. అతను ఈయన మీద ఈయన్ని వెలికిలా పడుకోబెట్టి గుండెల మీద కూర్చొని ఈయన్ని గుద్దారుడు అనేది ఆరోపణ. ఈ ఆరోపణల మీద రీసెంట్గా ప్రకాశం ఎస్పీ దామోదర్ గారిని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా అపాయింట్ చేశారు. ఆయన ఇప్పటికే ఆ రోజు ఏఎస్పీగా ఉన్న విజయపాల్ని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా ఉండి రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసి ఈ కస్టడీల్ టార్చర్కి గురి చేసిన అంశంలో విజయపాల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఆ రోజు గుంటూరు జనరల్ హాస్పిటల్ డాక్టర్గా ఉండి ప్రభావతి తప్పుడు రిపోర్ట్లు ఇచ్చిన కేసులో ఆమె ఇప్పుడు పరారీలో ఉంది. గౌరవ హైకోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వడానికి రిజెక్ట్ చేయడం జరిగింది. ఆమె ఇప్పుడు పరారీలో ఉన్నారు. ఈ సందర్భంగా అక్యూజ్ నెంబర్ 1గా ఉన్న పివి సునీల్ కుమార్ గారు, అక్యూజ్ నెంబర్ 2గా ఉన్న former intelligence chief PSR Anjaneyulu గారు, అక్యూజ్ నెంబర్ 3గా సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు గారి పర్యవేక్షణలో పివి సునీల్ కుమార్ గారు సిఐడి ద్వారా ఈ కార్యక్రమం మొత్తాన్ని నిర్వహించారు అని చెప్పని వీళ్ళందరి మీద కలిపి కేసు నమోదు చేశారు. అటెంప్ట్ మర్డర్ కేసు నమోదయ్యింది, విచారణ జరుగుతుంది. అక్యూజ్ నెంబర్ 4గా ఉన్న విజయపాల్ని అరెస్ట్ చేశారు. అక్యూజ్ నెంబర్ 5గా ఉన్న ప్రభావతి పరారీలో ఉన్నారు. అక్యూజ్ నెంబర్ 6గా ఉన్న కామేపల్లి తులసిబాబు అరెస్ట్ అయి ఉన్నాడు. నిన్న మరి ప్రైవేట్ వ్యక్తులు కదా, మరి ఎవరిని గుర్తిస్తారో గుర్తించరో అని చెప్పని అదే పర్సనాలిటీ ఉన్న ఇంకొక నలుగురు ఐదుగురిని కలిపి మేజిస్ట్రేట్ గారి ముందు ఐడెంటిఫికేషన్ పెరేడ్ నిర్వహించారు. ఈయన చాలా స్పష్టంగా తులసిబాబుని ఐడెంటిఫై చేశారు. ఇతనే నన్ను నా మీద కూర్చుంది, నా ముందు మాస్క్ కట్టుకొని వచ్చాడు, తర్వాత ఆ మాస్క్ తీసేసి నేను చూశాను, మాస్క్ జారింది, ఇతను నేను గుర్తుపట్టాను అని చెప్పని చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా చాలా కీలకమైన ప్రశ్నలు లేవనెత్తారు. మరి అక్యూజ్ నెంబర్ 4 అండ్ 6 అరెస్ట్ చేశారు, 5 పరారీలో ఉంది, 1 అండ్ 2ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు?
చాలా కీలకమైన ప్రశ్న అది. వాళ్ళ మీద కేసులు నమోదై ఉన్నాయి. అసలు స్క్రీన్ ప్లే, కథ, డైరెక్షన్ మొత్తం వాళ్ళది.
అవును.
వాళ్ళు ఇచ్చిన ఆదేశాలు ఏఎస్పీ విజయపాల్ ఫాలో అయ్యాడు. ఉన్నతాధికారులుగా ఉండి, విభాగాలకు అధిపతులుగా ఉండి, ఒకళ్ళు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారు, ఒకళ్ళు సిఐడి చీఫ్గా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ దిగువ స్థాయి సిబ్బందితోటి ఈ విధమైన అకృత్యాలకు పాల్పడ్డారు. అసలు ఆదేశాలు ఇచ్చిన మాస్టర్ మైండ్స్ వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? వాళ్ళని ఎందుకు విచారణకి ఇంకా పిలవట్లేదు? చాలా కీలకమైన ప్రశ్న.
అవును సార్.
అదే సందర్భంలో అసలు ఆ విభాగాధిపతులకి రఘురామకృష్ణరాజు గారికి ఏమైనా వ్యక్తిగత తగాదా ఉందా? అక్కడ వైసీపీ పార్టీలో అంతర్గతంగా జగన్మోహన్ రెడ్డి గారితోటి విభేదిస్తున్న కారణంగా రఘురామకృష్ణరాజు గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు కక్ష పెంచుకున్నారు. ఆయన పెంచుకున్న కక్షకి అనుగుణంగా ఆయన ఆదేశాలను పాటిస్తూ ఈ పోలీసు అధికారులు ఈ విధమైన కస్టడీ టార్చర్ గురి చేశారు ఆయన్ని. అంటే అసలు మాస్టర్ మైండ్ జగన్మోహన్ రెడ్డి గారు, దాన్ని అమలుపరిచిన వ్యక్తులు పివి సునీల్ కుమార్, పిఎస్ఆర్ ఆంజనేయులు. ఆదేశాలు పాటించి దీన్ని ఎగ్జిక్యూట్ చేసిన వ్యక్తులు విజయపాలు, డాక్టర్ ప్రభావతి. ఈ పివి సునీల్ కుమార్కి అనుయాయుడిగా ఉన్న కారణంగా పోలీస్ డిపార్ట్మెంట్కి ఏ సంబంధం లేకపోయినా అసలు ఒక ప్రభుత్వ అధికారులు ఒక కేసులో విచారణ జరుపుతున్న సందర్భంగా ప్రైవేట్ వ్యక్తిగా ఉన్న కామేపల్లి తులసిబాబు అతనెలా పోలీసులతో పాటుగా ఆ విచారణ ఎదుర్కొంటున్న వ్యక్తి మీద కస్టడీ టార్చర్కి అతను ఎలా పాల్పడతాడు? అంటే అక్కడ ఏమర్థమవుతుంది? చట్టపరంగా ప్రొసీడ్ అవ్వలేదు, అన్ని వైలేషన్స్ ఉన్నాయి, ఉద్దేశపూర్వకంగా ఆయన్ని భౌతికంగా హింసించడమే లక్ష్యంగా పనిచేశారు. అటువంటప్పుడు వాళ్ళ విధులలో భాగంగా ఇది నిర్వహించినట్టు ఎట్లా భావించాలి? 100కి 100 పాళ్ళు ఇక్కడ జరిగింది ఒక సుపారీ కిరాయి హంతకులు ఎలా వ్యవహరించారో అలా వ్యవహరించారు. ఒక రౌడీ షీటర్లు ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు ఆదేశించిన వ్యక్తుల్ని ఎలా అయితే కొడతారో అలాగే వీళ్ళు కూడా వ్యవహరించారు. కాబట్టి ఇక్కడ అలా వ్యవహరించిన ఏ స్థాయి అధికారులైనా సరే కేసులు ఎదుర్కోవాల్సిందే. అలాగే అటువంటి ఆదేశాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి కూడా కేసు ఎదుర్కోవాల్సిందే. 100కి 100 పాళ్ళు రఘురామకృష్ణరాజు గారు డిమాండ్ చేస్తున్నది కూడా అదే. అదే సందర్భంలో ఇప్పుడు ఈ కామేపల్లి తులసిబాబు ప్రస్తుత తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా ఉన్న గుడివాడ ఎమ్మెల్యే వెనిగళ్ల రాముకి సన్నిహితుడిగా ఉన్నాడు.
ఓకే.
కాబట్టి అదే అంశాన్ని కూడా ఆయన ప్రస్తావిస్తున్నారు. ఎలా వెనిగళ్ల రాము ఇతన్ని ఎంటర్టైన్ చేస్తాడు? ఆ రోజు పివి సునీల్ కుమార్కి అనుయాయుడిగా ఉన్న వ్యక్తిని ఆ రోజు పివి సునీల్ కుమార్ ఆదేశాలు పాటిస్తూ జగన్మోహన్ రెడ్డితో విభేదించున్న నాబోటి వాళ్ళ మీద ఇటువంటి కస్టడీ టార్చర్కి పాల్పడ్డ ఈ తులసిబాబు వంటి వాళ్ళని ఇప్పుడు ప్రజలు ఏరికోరి ఎన్నుకున్న ఈ ప్రభుత్వంలో కొనసాగుతున్న శాసనసభ్యుడు ఇవాళ వీళ్ళని ఎలా ఎంటర్టైన్ చేస్తున్నాడు అని చెప్పని ఆయన ప్రశ్నిస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఇవాళ పోలీస్ డిపార్ట్మెంటు మరింత ఫర్మ్గా యాక్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
అవును సార్.
అంటే ఎటువంటి సస్పెన్షన్లకు ఆస్కారం లేకుండా పివి సునీల్ కుమార్ అయినా, అలాగే పిఎస్ఆర్ ఆంజనేయులైనా, వాళ్ళకి ఆదేశాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డినైనా సరే పిలిచి విచారించి కేసులు నమోదు చేసి ఎలా అయితే విజయపాల్ని, ఎలా అయితే డాక్టర్ ప్రభావతిని అరెస్ట్ చేసే ప్రాసెస్లో ఉన్నారో, విజయపాల్ని తులసిబాబుని అరెస్ట్ చేశారో, accused number 4 and 6 arrest అయినప్పుడు 1, 2, 3 కూడా అరెస్ట్ అయి తీరాల్సిన అవసరం ఉంది. వాళ్ళని కూడా సమన్ చేసి విచారించి తీరాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉంటుంది. అదే అంశాన్ని బాధితుడిగా రఘురామకృష్ణరాజు గారు 1కి 10 సార్లు రీఇటరేట్ చేస్తా ఉన్నారు.
అవును, thank you sir.